Hi friends, welcome to Durga's Corner Telugu. ఇలా మనం శారీ కట్టినప్పుడు క్లాత్ మందంగా ఉండటం వల్ల పినిస్ అనేది శారీలోకి దిగదండి. అలాంటప్పుడు ఈజీగా దిగటానికి ఒక టిప్ ఉందండి. ఇలా మనం యూజ్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోపులోకి ఈ పినిస్ అనేది ఈ విధంగా 4-5 సార్లు పెడుతూ తీస్తూ ఉండాలండి. అలా పెడుతూ తీయటం వల్ల శారీలోకి పినిస్ అనేది చాలా ఈజీగా ఎక్కుతుంది. అలానే ఇలాంటి 4-5 పినిసుల్ని మనము సేఫ్టీగా బ్యాగ్లో పెట్టుకుంటే మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అది మనకు బాగా యూజ్ అవుతుంది. అది కాకుండా ఇలాగూ పెద్ద సూది అయినా కానీ హెమ్మింగ్ సూదులు అయినా సరే అవి క్లాత్ కొంచెం మందంగా ఉండటం వల్ల అప్పుడు కూడా ఎక్కదండి. ఆ సూదులు కూడా ఈ విధంగా పెడితే చాలా ఈజీగా ఎక్కుతుంది. చూస్తున్నారు కదా, ఈ పినిస్ అనేది ఈ శారీలోకి ఎంత ఈజీగా ఎక్కిందో. ఈ టిప్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సెకండ్ టిప్ అండి, ఇలా మనం శారీ కట్టినప్పుడు కుర్చీల దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ స్టెప్స్ పెట్టుకుంటుంటాం కదా, అలా పినీస్ పెట్టినప్పుడు కుర్చీల దగ్గరైనా షోల్డర్ దగ్గరైనా ఈ పినీస్ అనేది ఒక్కోసారి ఇరిగిపోతుంది. అప్పుడు క్లాత్ అనేది పాడవుతుంది. ఇలా పినీస్ ఇరిగిపోకుండా ఉండటానికి ఒక చిన్న టిప్ ఉందండి. ఇలా పూసలు 3 తీసుకోవాలి. ఏ రకమైన పూసలైనా పర్వాలేదండి. ఇక్కడ నేను గోల్డ్ పూసలు తీసుకున్నాను. ముందు పినీస్కి ఒక పూస అనేది ఎక్కించుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ లోపల నుండి ఈ శారీ స్టెప్స్లోకి మనం ఇలా పినిస్ తీసుకొస్తాం కదా పైకి, ఇప్పుడు ఒక పూస ఎక్కించేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిన్నిస్ని మళ్ళీ బ్లౌజ్ లోపలికి మనం తీసుకొస్తాం కదా, ఇలా బ్లౌజ్ లోపలికి పినిస్ తీసుకొస్తామండి. ఇక్కడ ఒక మళ్ళీ ఇంకొక పూస ఎక్కించుకోవాలి. ఇలా పూస ఎక్కించుకొని పిన్ పెట్టేసుకోవాలండి. అప్పుడు లోపల వైపు 2 పూసలు ఉంటాయి. చూస్తున్నారు కదా, లోపల వైపు 2 పిన్లు పూసలు ఉంటాయి, బయట ఒక పూస అండి. పినిస్ కనబడకుండా పూస కనబడుతుంది. ఇలా కానీ పెట్టుకుంటే శారీ కానీ బ్లౌజ్ కానీ పాడుగా ఉండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. సెకండ్ టిప్ చూద్దామండి. మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ లూజ్ అయినప్పుడు ఇది షోల్డర్ జారుతూ ఉంటుంది కదా, అలా జారకుండా ఉండటానికి డబుల్ సైడ్ ప్లాస్టర్ని బ్లౌజ్ లోపల అంటించేసుకొని లోపల బ్రాకి అంటించేస్తాయండి. షోల్డర్ అనేది జారకుండా టిఫ్గా పట్టుకొని ఉంటుంది. ఇంకో టిప్ చూద్దామండి. ఇలా మనం శారీ కట్టుకున్నప్పుడు జ్యువెలరీ వేసుకుంటుంటాం కదా, ఈ జ్యువెలరీ వేసుకున్నప్పుడు ఇవి అటు ఇటు జరుగుతూ ఉంటాయి. ఇలా జరగకుండా అలానే ఉండటానికి ఇలా జ్యువెలరీ కింద ఇలా హారం కింద డబుల్ సైడ్ ప్లాస్టర్ ఒక దాన్ని పెట్టేసి ఈ విధంగా అట్టించేస్తే అసలు ఎంత కదలదండి, బాగా టిప్పుగా పట్టుకుంటుంది. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చూడండి. ఏ వీడియోస్ నచ్చుతో మీరు కామెంట్లో తెలియజేయండి. Thank you.